గుంటూరు జిల్లా గంటలమ్మ చెట్టు వీధి నందు ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారం దేవస్థానంలో నిర్వహిస్తున్న 163వ శ్రీదేవి నవరాత్రులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో కమిటీ అధ్యక్షులు తెల్లాకుల లక్ష్మీ గురుప్రసాద్ మాట్లాడుతూ 163వ దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ప్రతి ఏటా 9 రోజులు జరిగే ఈ ఉత్సవాలు ఈసారి 11 రోజులు నిర్వహిస్తున్నామని తెలిపారు. 10 సంవత్సరాలకు ఒకసారి ఈ మార్పు వస్తుందని అన్నారు. 11వ రోజు అమ్మవారు రోజుకొక రూపంలో కనీవిని ఎరుగని రీతిలో అపురూపంగా సుందరంగా అలంకారం జరుగుతుందని అన్నారు.
4, 5, 6, 7.
తీస్తున్నారు, తీశారు ఆల్రెడీ.
ఇటు చూస్తా.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గుంటూరు గంటలమ్మ చెట్టు వీధి. 163వ సంవత్సర దసరా వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతుంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగజ్జనని జగన్మాత ఆదిపరాశక్తి నవరాత్రులు అంటే 9 రాత్రులు. అలాగే ఈ సంవత్సరం 11 రోజులు వచ్చినవి. కారణం 10 సంవత్సరాలకు ఒకసారి ఈ మార్పు అనేది జరుగుతుంది. ఈ 11 రోజులు కూడా అమ్మవార్లు ఎంత చక్కగా సుందర రూపంతో ఉంటారంటే కని విని ఎరగనట్టుగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈసారి స్పెషల్గా హిమాలయ కొండలు, అష్టాదశ పీఠాలు, గుడి కనిపించకుండా కొండలతో ఎంతో వైభవంగా అలంకరించడం జరిగింది. పురజనులు, పుర ప్రముఖులు, భక్త మహాశయులు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. 163వ సంవత్సరంగా ఈసారి స్పెషల్గా మేము ఈ వెండి మందిరం లక్కీ టిప్గా పెట్టడం జరిగింది. ఓన్లీ 200 రూపాయలకే 2 అడుగుల వెండి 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 మండపం, వెండి మందిరం దసరా రోజున ఈ లక్కీ టిప్పు డ్రా అనేది తీయటం జరుగుతుంది. ఈ లక్కీ టిప్పు డ్రా జరిగిన భక్తులు, భక్తురాలో, భక్తుడో ఎవరైతే ఉంటారో వారికి ఘనంగా సన్మానించి దసరా రోజు సాయంత్రం 6 గంటలకి పారువేటలో జనం అందరి ముందు వారికి సన్మానం చేసి చక్కగా ఈ వెండి మండపం ఇవ్వటం జరుగుతుంది. కేవలం 200 రూపాయలే లక్కీ టిప్పు. 2.5 అడుగు మందిరం, అమ్మవారు పటము, ఈ రెండు కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం ఈసారికే వచ్చింది కాబట్టి పురజనులు అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం.
భక్తులు సుమారుగా ఎంతమంది పాల్గొంటారు? వాళ్ళకి సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
భక్తులు రోజుకి 5,000 నుంచి 6,000 మంది వస్తారండి. మేము రోజుకి 700 కేజీల ప్రసాదం ఉండటం జరుగుద్ది. మధ్యాహ్నం పూట 500 మందికి భోజనాలు ఉంటాయి.
ఇది కాకుండా మూలా నక్షత్రం ఒకటి, పుష్పశయ్య ఒక రోజున 10,000 నుంచి 12,000 మంది వస్తారండి. ఇది 163 సంవత్సరాల క్రితం గుడి. గుంటూరు జిల్లాలోనే మొట్టమొదటి గుడి. ఈ గుడి తర్వాతే వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చినాయి. ఇది ఫస్ట్ గుడి. జై.